మన అన్నలకి, తమ్ముళ్ళకి, చిన్నలకి, పెద్దలకి, మన భారతీయులందరికీ Chand Basha chhota news chhota video channel ఒక మంచి న్యూస్ ఏమంటే, మన భారతదేశంలో చాలామంది రైతులకి అన్నదాత సుఖీభవ అని ఇలాంటి స్కీములు ఇస్తూ ఉంటారు. ఆ స్కీముల్లో చాలామందికి రైతులకి కొందరు సైబర్ గాళ్ళు మోసము చేస్తూ ఉండారు అని చెబుతుండారు. ఒకటి ఏమిటంటే, మన భారతదేశంలో చాలా జాగాల్లో టోల్ ప్లాజాలు పెట్టింటారు. ఆ టోల్ ప్లాజాల్లో చాలా జాగాల్లో వాహనములు అక్కడే నిలిచిపోయి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆ ఇబ్బందులు లేకుండా దానికి క్లియర్ చేయాలి అని కేరళ ప్రభుత్వమునింకా కోర్టునింకా చెబుతుండారు. చాలా టోలు జాగాలు ఉంటాయి. ఆ టోలు జాగా వాళ్ళు చాలా డబ్బులు వసూలు చేస్తూ ఉంటారు. కానీ సౌకర్యము కల్పించకుండా చాలామందికి ఇక్కడ నుంచి అక్కడ పోయే వాళ్ళకి చాలా తొందర అవుతా ఉంది అని చెబుతుండారు. కానీ టోలు ప్లాజా వాళ్ళు చాలా వాహనముల దగ్గర, చాలా మంది దగ్గర డబ్బులు వసూలు చేస్తూ ఉంటారు, కండిషనుగా వసూలు చేస్తూ ఉంటారు. కానీ అదే కండిషను మాదిరిగా ఏమి చేయాలి అంటే, అప్పుడప్పుడు ట్రాఫిక్ జాము అయ్యి అప్పుడప్పుడు వాహనములు నిలిచిపోయి పోతూ ఉంటాయి. అందుకని ఆ వాహనములుకి కండిషనుగా పోయేదానికి వాళ్ళు వసూలు చేస్తూ ఉంటారు డబ్బులు. ఆ గాడీలు, ఆ వాహనములు కండిషన్గా పోయేదానికి వాళ్ళు సౌకర్యము చేయాలి అని చెబుతుండారు. కొన్ని చెక్ పోస్టులు వద్ద, కొన్ని టోల్గేట్లు వద్ద అప్పుడప్పుడు కొన్ని ట్రాఫిక్ జాము ఎందుకు అవుతుంది అంటే, అప్పుడప్పుడు ఒకే రూట్లో కార్లు, బస్సులు, టెంపోలు, లారీలు ఒకే రూట్లో పోయినప్పుడు అప్పుడు చాలామందికి తొందర అవుతుంది. ఎందుకు అంటే అప్పుడు చెక్కింగ్లు నడుస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు లోడ్లో ఒక్కొక్క లోడులో ఒక్కొక్క ఐటములో కింద ఒక ఐటము, పైన ఒక ఐటము వేసుకొని ఇధర్ కా మాల్ ఉధర్, ఉధర్ కా మాల్ ఇధర్ అని కొన్ని వాహనములు ఉడాయించేస్తూ ఉంటారు. అక్కడ ఉండే సిబ్బందులకి, చెక్కింగ్ చేసే వాళ్ళకి అప్పుడప్పుడు వాళ్ళకే నిద్రలో పెట్టి ఇలాంటివి పోతూ ఉంటాయి. అందుకని అక్కడ ఉండే సిబ్బంది వాళ్ళు అప్పుడప్పుడు ఫుల్ చెక్కింగ్లు నడుస్తూ ఉంటాయి. చెక్కింగ్ చేసి అప్పుడు పంపిస్తారు.
ఇలాంటి టోల్గేట్లు వద్ద, చెక్ పోస్టు వద్ద అప్పుడప్పుడు ఇలాంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఎందుకంటే అలా చాలా వాహనములు వచ్చినప్పుడు అక్కడ ఉండే సిబ్బంది కానీ, అక్కడ ఉండే చెక్ చేసేవాళ్ళు కానీ ప్రతి ఒక్క బండికి, ప్రతి ఒక్క వాహనముకి ఎవరు యా బండి పైన యా వాహనము పైన వాళ్ళకి డౌట్ వస్తే ప్రతి ఒక్క వాహనముకి చెక్కింగ్ చేసి పంపిస్తూ ఉంటారు. కొందరు టోల్ ప్లాజా వాళ్ళు చాలా కండిషనుగా డబ్బులు వసూలు చేస్తూ ఉండారు. కానీ కండిషనుగా వాళ్ళకు ట్రాఫిక్ క్లియర్ చేస్తూ ఉండలేదు. వాళ్ళకి ఇబ్బందులు అవుతూ ఉండాయి. వాహనము నడిపే వాళ్ళకి, ఒక ట్రాఫిక్ చేసే వాళ్ళకి వీళ్ళకు చాలా ఇబ్బందులు పడుతూ ఉండారు అని చెబుతూ ఉండారు. ఇలాంటి చెక్కింగ్లు ఉదయము కానీ, సాయంత్రము కానీ, పగలు కానీ, రాత్రిపూట కానీ ఇలాంటి చెక్కింగ్లు నడుస్తూనే ఉంటాయి. ఎందుకంటే అప్పుడప్పుడు వాహనముల్లో ఒక్క ఐటము కింద ఒక ఐటము, పైన ఒక ఐటము ఇలాంటివి మిక్స్ చేసుకొని చెక్కింగ్ వాళ్ళకి తెలియకుండా, సిబ్బంది వాళ్ళకి తెలియకుండా ఇలాంటి వాహనములు ఐటములు పోతూ ఉంటాయి. అందుకని ఇలాంటి చెక్కింగ్లు నడుస్తూ ఉంటాయి చెక్ పోస్టులు వద్ద, టోల్గేట్లు వద్ద. ఇంకొకటి ఏమిటంటే మన భారతదేశముని ఇంకా చాలా వస్తువులు బయట దేశముకి వెళుతూ ఉంటాయి. బయట దేశములు ఇంకా కొన్ని వస్తువులు మన దేశానికి వస్తూ ఉంటాయి. అప్పుడు ఏమి చేస్తూ ఉండారంటే చాలా బయట దేశము వాళ్ళు, అమెరికా వాళ్ళు ఏమి చేస్తూ ఉండారంటే వాళ్ళ సౌకర్యము చూసుకొని, వాళ్ళ లాభము చూసుకొని, వాళ్ళు ఇంప్రూవ్మెంట్ అయ్యేకి, వాళ్ళ దేశము బాగుపడేకి, వాళ్ళకి బెనిఫిట్ అయ్యేకి ఇలాంటి కొన్ని సౌకర్యములు వాళ్ళు చేస్తూ ఉండారు. అమెరికా వాళ్ళు ఎప్పుడు ఏమి ఆలోచిస్తూ ఉంటారంటే వాళ్ళు ఎప్పుడు వాళ్ళ దేశమే బాగుపడాలి అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ అమెరికా వాళ్ళు ఏమి ఆలోచిస్తూ ఉంటారు అంటే జాస్తిగా వాళ్ళు వాళ్ళ దేశముకి మంచిది కావాలి, వాళ్ళ దేశము బాగుపడాలి, వాళ్ళ దేశము వాళ్ళకి బెనిఫిట్ కావాలి. ప్రతి ఒక్కరూ యా దేశము ఎక్కడన్నా వెళ్ళిపోని, యా దేశము ఎంత నష్టపోని కానీ వాళ్ళకి అక్కరలేదు. కానీ వాళ్ళ దేశము మటుకుము బాగుపడాలి, వాళ్ళ దేశమే బాగు ఉండాలి, వాళ్ళ దేశముకి బెనిఫిట్ కావాలి, వాళ్ళు అమెరికా దేశముకి వాళ్ళకి లాభము కావాలి. ప్రతి ఒక్క నిమిషము కానీ, ప్రతి ఒక్క దినము కానీ, ప్రతి ఒక్క నెల కానీ, ప్రతి ఒక్క సంవత్సరము వాళ్ళ ఆలోచన ఏమిటంటే వాళ్ళు దేశము బాగుపడాలి, వాళ్ళు బాగుపడాలి, వాళ్ళు బాగా ఉండాలి అని, వాళ్ళు ఎప్పుడు వాళ్ళకే లాభము కావాలి అని ఇలాంటివి ఆలోచనలు వాళ్ళు ఆలోచనలు చేస్తూ ఉంటారు.
అమెరికా వాళ్ళు ఎప్పుడు ఏమి ఆలోచిస్తూ ఉంటారు అంటే, ప్రతి ఒక్క అమెరికా ఐటము కానీ, ప్రతి ఒక్క అమెరికా వస్తువు కానీ వాళ్ళు ఎప్పుడు వాళ్ళకే లాభము కావాలి, ప్రపంచంలో వాళ్ళే పెద్దగా ఉండాలి, వాళ్ళే నంబర్ 1గా ఉండాలి అని ఎప్పుడు వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. అమెరికా వాళ్ళు ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు, ప్రపంచంలో మనమే నంబర్ 1గా ఉంటాము, ప్రపంచంలో చాలా దేశములు మనము చెప్పినట్లు వింటారు, మనము ఏమి తీసుకోమంటే అది తీసుకుంటారు, మనము ఎలా నడుచుకోమంటే అలా నడుచుకుంటారు అని వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. మన వస్తువులే తీసుకుంటారు అని వాళ్ళు అమెరికా వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. మన వస్తువులే వాడుతారు, మనము చెప్పినట్లే వింటారు అని ఎప్పుడు వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. అమెరికా వాళ్ళు ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు, ప్రపంచంలో చాలా దేశములు మన వస్తువులే ఖరీదు చేస్తూ ఉంటారు అని వాళ్ళు అనుకుంటారు. కానీ చాలా దేశములు ఎవరు ఎవరు ఎక్కడ ఎప్పుడు ఎక్కడ ఎవరు దగ్గర ఏమి వస్తువులు తీసుకుంటారు అమెరికా వాళ్ళు అనుకుంటారు. అమెరికా వాళ్ళు అమెరికానే అనుకుంటారు. కానీ భారత్ భారతే. మన భారత్ వాళ్ళు మన భారతదేశముకి కానీ మన భారతదేశం వాళ్ళకి కానీ ఎవరు యా దేశము వాళ్ళు మంచిగా కోరుతారు, వాళ్ళతోనే సంబంధాలు కోరుతారు. మన భారతదేశము వాళ్ళు మన ఎవరు మనకి మంచిది చేస్తారు, మనకి మంచిది ఎవరు కోరుతారు, వాళ్ళతోనే బిజినెస్ కోరుతారు, వాళ్ళతోనే వస్తువులు కోరుతారు. మన భారతదేశముకి కానీ మన భారతదేశము వాళ్ళకి కానీ యా దేశము వాళ్ళు మంచిది కోరుతారు, వాళ్ళతోనే మన భారతదేశము వాళ్ళు ప్రతి ఒక్క వస్తువులు కొనుగోలు చేస్తారు, వాళ్ళతోనే మంచి సంబంధాలు కోరుతారు మన భారతదేశము వాళ్ళు. మన భారతదేశముని ఇంకా మన భారత ప్రభుత్వముని ఇంకా చాలామంది రైతులకి మంచి మంచి స్కీములు, మంచి మంచి లాభము అప్పుడప్పుడు అవుతూ ఉంటుంది. అప్పుడు చాలామంది ఏమి చేస్తూ ఉండారంటే, కొందరు సైబరుగాళ్ళు కొందరు టెక్నిక్లు నేర్చుకొని ఏమి చేస్తూ ఉండారు అంటే, మన భారత ప్రభుత్వముకే ద్రోహము చేస్తూ ఉండారు, మన భారతదేశము రైతులకి చాలామందికి ద్రోహము చేస్తూ ఉండారు అని చెబుతూ ఉండారు. ఒకటి ఏమిటంటే, మన భారతదేశంలో చాలా జాగాల్లో టోల్ ప్లాజాలు పెట్టింటారు. ఆ టోల్ ప్లాజాల్లో చాలా జాగాల్లో వాహనములు అక్కడే నిలిచిపోయి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆ ఇబ్బందులు లేకుండా దానికి క్లియర్ చేయాలి అని కేరళ ప్రభుత్వము ఇంకా కోర్టు ఇంకా చెబుతుంటారు. చాలా టోలు జాగాలు ఉంటాయి. ఆ టోలు జాగా వాళ్ళు చాలా డబ్బులు వసూలు చేస్తూ ఉంటారు. కానీ సౌకర్యము కల్పించకుండా చాలామందికి ఇక్కడ నుంచి అక్కడ పోయే వాళ్ళకి చాలా తొందర అవుతూ ఉంది అని చెబుతుంటారు. కానీ టోలు ప్లాజా వాళ్ళు చాలా వాహనముల దగ్గర, చాలామంది దగ్గర డబ్బులు వసూలు చేస్తూ ఉంటారు, కండిషనుగా వసూలు చేస్తూ ఉంటారు. కానీ అదే కండిషను మాదిరిగా ఏమి చేయాలి అంటే అప్పుడప్పుడు ట్రాఫిక్ జాము అయ్యి అప్పుడప్పుడు వాహనములు నిలిచిపోయి పోతూ ఉంటాయి. అందుకని ఆ వాహనములుకి కండిషనుగా పోయేదానికి వాళ్ళు వసూలు చేస్తూ ఉంటారు డబ్బులు. ఆ గాడీలు, ఆ వాహనములు కండిషన్గా పోయేదానికి వాళ్ళు సౌకర్యము చేయాలి అని చెబుతుండారు. కొన్ని చెక్ పోస్టులు వద్ద, కొన్ని టోల్గేట్లు వద్ద అప్పుడప్పుడు కొన్ని ట్రాఫిక్ జాము ఎందుకు అవుతుంది అంటే అప్పుడప్పుడు ఒకే రూట్లో కార్లు, బస్సులు, టెంపోలు, లారీలు ఒకే రూట్లో పోయినప్పుడు అప్పుడు చాలామందికి తొందర అవుతుంది. ఎందుకు అంటే అప్పుడు చెక్కింగ్లు నడుస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు లోడ్లో ఒక్కొక్క లోడులో ఒక్కొక్క ఐటములో కింద ఒక ఐటము, పైన ఒక ఐటము వేసుకొని ఇదర్ కమాల్ ఉదర్, ఉదర్ కమాల్ ఇదర్ అని కొన్ని వాహనములు ఉడాయించేస్తూ ఉంటారు. అక్కడ ఉండే సిబ్బందులకి, చెక్కింగ్ చేసే వాళ్ళకి అప్పుడప్పుడు వాళ్ళకే నిద్రలో పెట్టి ఇలాంటివి పోతూ ఉంటాయి. అందుకని అక్కడ ఉండే సిబ్బంది వాళ్ళు అప్పుడప్పుడు ఫుల్ చెక్కింగ్లు నడుస్తూ ఉంటాయి. చెక్కింగ్ చేసి అప్పుడు పంపిస్తారు. ఇలాంటి టోల్గేట్లు వద్ద, చెక్ పోస్టు వద్ద అప్పుడప్పుడు ఇలాంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఎందుకంటే అలా చాలా వాహనములు వచ్చినప్పుడు అక్కడ ఉండే సిబ్బంది కానీ, అక్కడ ఉండే చెక్కు చేసేవాళ్ళు కానీ ప్రతి ఒక్క బండికి, ప్రతి ఒక్క వాహనముకి ఎవరు యా బండి పైన, యా వాహనము పైన వాళ్ళకి డౌట్ వస్తే ప్రతి ఒక్క వాహనముకి చెక్కింగ్ చేసి పంపిస్తూ ఉంటారు. కొందరు టోల్ ప్లాజా వాళ్ళు చాలా కండిషనుగా డబ్బులు వసూలు చేస్తూ ఉండారు. కానీ కండిషనుగా వాళ్ళకు ట్రాఫిక్ క్లియర్ చేస్తూ ఉండలేదు. వాళ్ళకి ఇబ్బందులు అవుతూ ఉండాయి. వాహనము నడిపే వాళ్ళకి, ఒక ట్రాఫిక్ చేసే వాళ్ళకి వీళ్ళకు చాలా ఇబ్బందులు పడుతూ ఉండారు అని చెబుతూ ఉండారు.
ఒకటి ఏమిటంటే, మన భారతదేశంలో చాలా జాగాల్లో టోల్ ప్లాజాలు పెట్టింటారు. ఆ టోల్ ప్లాజాల్లో చాలా జాగాల్లో వాహనములు అక్కడే నిలిచిపోయి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆ ఇబ్బందులు లేకుండా దానికి క్లియర్ చేయాలి అని కేరళ ప్రభుత్వము ఇంకా కోర్టు ఇంకా చెబుతుంటారు. చాలా టోలు జాగాలు ఉంటాయి. ఆ టోలు జాగా వాళ్ళు చాలా డబ్బులు వసూలు చేస్తూ ఉంటారు. కానీ సౌకర్యము కల్పించకుండా చాలామందికి ఇక్కడ నుంచి అక్కడ పోయే వాళ్ళకి చాలా తొందర అవుతూ ఉంది అని చెబుతుంటారు. కానీ టోలు ప్లాజా వాళ్ళు చాలా వాహనముల దగ్గర, చాలామంది దగ్గర డబ్బులు వసూలు చేస్తూ ఉంటారు, కండిషనుగా వసూలు చేస్తూ ఉంటారు. కానీ అదే కండిషను మాదిరిగా ఏమి చేయాలి అంటే, అప్పుడప్పుడు ట్రాఫిక్ జాము అయ్యి అప్పుడప్పుడు వాహనములు నిలిచిపోయి పోతూ ఉంటాయి. అందుకని ఆ వాహనములుకి కండిషనుగా పోయేదానికి వాళ్ళు వసూలు చేస్తూ ఉంటారు డబ్బులు. ఆ గాడీలు, ఆ వాహనములు కండిషన్గా పోయేదానికి వాళ్ళు సౌకర్యము చేయాలి అని చెబుతుండారు. ఇలాంటి చెక్కింగ్లు ఉదయము కానీ, సాయంత్రము కానీ, పగలు కానీ, రాత్రిపూట కానీ ఇలాంటి చెక్కింగ్లు నడుస్తూనే ఉంటాయి. ఎందుకంటే అప్పుడప్పుడు వాహనముల్లో ఒక్క ఐటము కింద ఒక ఐటము, పైన ఒక ఐటము ఇలాంటివి మిక్స్ చేసుకొని చెక్కింగ్ వాళ్ళకి తెలియకుండా, సిబ్బంది వాళ్ళకి తెలియకుండా ఇలాంటి వాహనములు ఐటములు పోతూ ఉంటాయి. అందుకని ఇలాంటి చెక్కింగ్లు నడుస్తూ ఉంటాయి చెక్ పోస్టులు వద్ద, టోల్గేట్లు వద్ద. ఇంకొకటి ఏమిటంటే, మన భారతదేశముని ఇంకా చాలా వస్తువులు బయట దేశముకి వెళుతూ ఉంటాయి. బయట దేశములు ఇంకా కొన్ని వస్తువులు మన దేశానికి వస్తూ ఉంటాయి. అప్పుడు ఏమి చేస్తూ ఉండారంటే, చాలా బయట దేశము వాళ్ళు, అమెరికా వాళ్ళు ఏమి చేస్తూ ఉండారంటే, వాళ్ళ సౌకర్యము చూసుకొని, వాళ్ళ లాభము చూసుకొని, వాళ్ళు ఇంప్రూవ్మెంట్ అయ్యేకి, వాళ్ళ దేశము బాగుపడేకి, వాళ్ళకి బెనిఫిట్ అయ్యేకి ఇలాంటి కొన్ని సౌకర్యములు వాళ్ళు చేస్తూ ఉండారు. అమెరికా వాళ్ళు ఎప్పుడు ఏమి ఆలోచిస్తూ ఉంటారంటే, వాళ్ళు ఎప్పుడు వాళ్ళ దేశమే బాగుపడాలి అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ అమెరికా వాళ్ళు ఏమి ఆలోచిస్తూ ఉంటారు అంటే, జాస్తిగా వాళ్ళు వాళ్ళ దేశముకి మంచిది కావాలి, వాళ్ళ దేశము బాగుపడాలి, వాళ్ళ దేశము వాళ్ళకి బెనిఫిట్ కావాలి. ప్రతి ఒక్కరూ యా దేశము ఎక్కడన్నా వెళ్ళిపోని, యా దేశము ఎంత నష్టపోని, కానీ వాళ్ళకి అక్కరలేదు. కానీ వాళ్ళ దేశము మటుకుము బాగుపడాలి, వాళ్ళ దేశమే బాగు ఉండాలి, వాళ్ళ దేశంకి బెనిఫిట్ కావాలి, వాళ్ళు అమెరికా దేశముకి వాళ్ళకి లాభము కావాలి. ప్రతి ఒక్క నిమిషము కానీ, ప్రతి ఒక్క దినము కానీ, ప్రతి ఒక్క నెల కానీ, ప్రతి ఒక్క సంవత్సరము వాళ్ళ ఆలోచన ఏమిటంటే వాళ్ళు దేశము బాగుపడాలి, వాళ్ళు బాగుపడాలి, వాళ్ళు బాగా ఉండాలి అని, వాళ్ళు ఎప్పుడు వాళ్ళకే లాభము కావాలి అని ఇలాంటివి ఆలోచనలు వాళ్ళు ఆలోచనలు చేస్తూ ఉంటారు. అమెరికా వాళ్ళు ఎప్పుడు ఏమి ఆలోచిస్తూ ఉంటారు అంటే ప్రతి ఒక్క అమెరికా ఐటము కానీ, ప్రతి ఒక్క అమెరికా వస్తువు కానీ వాళ్ళు ఎప్పుడు వాళ్ళకే లాభము కావాలి, ప్రపంచంలో వాళ్ళే పెద్దగా ఉండాలి, వాళ్ళే నంబర్ 1గా ఉండాలి అని ఎప్పుడు వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. అమెరికా వాళ్ళు ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు, ప్రపంచంలో మనమే నంబర్ 1గా ఉంటాము, ప్రపంచంలో చాలా దేశములు మనము చెప్పినట్లు వింటారు, మనము ఏమి తీసుకోమంటే అది తీసుకుంటారు, మనము ఎలా నడుచుకోమంటే అలా నడుచుకుంటారు అని వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. మన వస్తువులే తీసుకుంటారు అని వాళ్ళు అమెరికా వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. మన వస్తువులే వాడుతారు, మనము చెప్పినట్లే వింటారు అని ఎప్పుడు వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. అమెరికా వాళ్ళు ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు, ప్రపంచంలో చాలా దేశములు మన వస్తువులే ఖరీదు చేస్తూ ఉంటారు అని వాళ్ళు అనుకుంటారు. కానీ చాలా దేశములు ఎవరు ఎవరు ఎక్కడ ఎప్పుడు ఎక్కడ ఎవరు దగ్గర ఏమి వస్తువులు తీసుకుంటారు అమెరికా వాళ్ళు అనుకుంటారు. అమెరికా వాళ్ళు అమెరికానే అనుకుంటారు. కానీ భారత్ భారతే. మన భారత్ వాళ్ళు మన భారతదేశముకి కానీ మన భారతదేశం వాళ్ళకి కానీ ఎవరు యా దేశము వాళ్ళు మంచిగా కోరుతారు, వాళ్ళతోనే సంబంధాలు కోరుతారు. మన భారతదేశము వాళ్ళు మన ఎవరు మనకి మంచిది చేస్తారు, మనకి మంచిది ఎవరు కోరుతారు, వాళ్ళతోనే బిజినెస్ కోరుతారు, వాళ్ళతోనే వస్తువులు కోరుతారు. మన భారతదేశముకి కానీ మన భారతదేశము వాళ్ళకి కానీ యా దేశము వాళ్ళు మంచిది కోరుతారు, వాళ్ళతోనే మన భారతదేశము వాళ్ళు ప్రతి ఒక్క వస్తువులు కొనుగోలు చేస్తారు, వాళ్ళతోనే మంచి సంబంధాలు కోరుతారు మన భారతదేశము వాళ్ళు.
మన భారతదేశముని ఇంకా మన భారత ప్రభుత్వముని ఇంకా చాలామంది రైతులకి మంచి మంచి స్కీములు, మంచి మంచి లాభము అప్పుడప్పుడు అవుతూ ఉంటుంది. అప్పుడు చాలామంది ఏమి చేస్తుండారంటే, కొందరు సైబరుగాళ్ళు, కొందరు టెక్నిక్లు నేర్చుకొని ఏమి చేస్తూ ఉండారు అంటే, మన భారత ప్రభుత్వముకే ద్రోహము చేస్తూ ఉండారు. మన భారతదేశము రైతులకి చాలామందికి ద్రోహము చేస్తూ ఉండారు అని చెబుతూ ఉండారు. ఆ భారతులందరికీ Chand Basha chhota news chhota video channel ఈ న్యూస్లో ఇంతే. అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహ్.